చీకట్లో మగ్గుతున్న సింగరేణి కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపడానికి ఉదయించే సూర్యునిగా వస్తున్న సిఐటియును కార్మిక వర్గమంతా ఆదరించాలని ఆ యూనియన్ ఆర్జీ వన్ కార్యదర్శి మెండే శ్రీనివాస్ కోరారు. సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం ఓసీపీ ఫైవ్ జీఎం ఆఫీస్ ఆవరణలో ఉద్యోగులను కలుస్తూ ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ సింగరేణి కార్మికుల ప్రతి సమస్యపై ముందుండి పోరాడింది సిఐటియు అని, సింగరేణి కార్మికులకు మురుగునీరు వస్తున్న సమయంలో పోరాటం చేసి కాలనీలో ఆర్వో ప్లాంట్స్ ఏర్పాటు చేసింది సిఐటియు అని తెలిపారు. సింగరేణి కార్మికుల సొంతింటి కల కోసం, నీళ్ల కోసం, జీతభత్యం పెరుగుదల కోసం ప్రతి సమస్యపై సిఐటియు పోరాడుతూ వస్తుందని కార్మిక వర్గానికి వారు గుర్తు చేశారు. కార్మికులంతా ఈ నెల ఇరవై ఏడున ఉదయించే సూర్యుని గుర్తుపై ఓటు వేసి సిఐటియును గెలిపించాలని అభ్యర్థించారు.
సూర్యునికి ఓటేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏదైతే ప్రపంచానికి వెలిగిస్తున్నాడో ఈ సూర్యుడు, ఈ సింగరేణి కార్మికుల చీకటి బతుకుల్లో వెలుగు నింపేందుకే ఉదయిస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు సొంతింటి కల నా సింగరేణి కార్మికులకు నెరవేరాలని సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు స్వయాన ప్రాణాలను పణంగా పెట్టి ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఓడిపోయిన ప్రభుత్వం యాజమాన్యం కలిసి మూకుమ్మడిగా మూడు వందల మంది పోలీసులను పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేసిన సంగతి కూడా మీరు చూసిర్రు. ఇదే గోదావరిఖని కేంద్రంగా పోరాటాన్ని చూసిర్రు. ఎవరు పోరాడింది? నీ ఇల్లు కోసం పోరాడింది ఎవరు? నీ నీళ్ల కోసం పోరాడింది ఎవరు? నీ అలవన్సుల కోసం పోరాడింది ఎవరు? నీ జీతభత్యాల కోసం పోరాడింది ఎవరు? నీ ప్రతి సమస్య మీద పోరాడుతున్నది ఈరోజు సిఐటియు. నా సింగరేణి కార్మికులకు కాలనీలలో, బస్తీలలో మంచినీరు రావట్లేదు. మంచినీరు అంతా కూడా మురికి కాలువలో కలుస్తా ఉన్నది. డ్రైనేజ్ వాటర్ తాగిపిస్తా ఉన్నారు. పక్క పొంటి ఉన్న ప్రైవేట్ హౌజ్లకు మిషన్ భగీరథ నీరు వస్తా ఉన్నది. మాకెందుకురా అని చెప్పి సిఐటియు ప్రశ్నిస్తా ఉన్నది. ప్రశ్నించడే కాదు, నీ కాలనీకి వచ్చినాం, నీ బాత్రూమ్ చూసినాం, నీ డ్రైనేజ్ వ్యవస్థ చూసినాం, నీకు ఏదైతే రోడ్డుకు వంపుగా వంద మీటర్ మీటర్ లోతులున్న కోటలను చూసినాం, పలిపోయిన రేకులను చూసినాం, స్లాబ్ ఊసిపోయిన డి టీ టైప్ క్వార్టర్స్ కూడా చూసినాం. బస్తీ బాట పట్టినాం. ఎవరి కోసం? నా కార్మికులు సంక్షేమము ఫలితాలు అందాలి. సిఐటియుగా మేము ప్రతినిత్యం మీ వెంటే ఉంటున్నాం. ఈరోజు మంచినీటి పోరాటం ఫలితంగా పది ఆర్ఓ ప్లాంట్లు పది ఆర్ఓ ప్లాంట్లు మన గోదావరిఖనికి వచ్చినాయి.
పోరాటం ఎవరిది? సిఐటియు.
ఈ కార్యక్రమంలో బ్రాంచ్ అధ్యక్షులు మేదరి సారయ్య, కార్యదర్శి మెండె శ్రీనివాస్, దాసరి మహేష్, ఎస్కే గౌస్, సిహెచ్ వేణుగోపాల్, వెంకటేశ్వర్లు, ఆరేపల్లి రాజమౌళి, తిప్పారపు రాజు, సురేష్, సాయికృష్ణ, దాసరి సురేష్, సాగర్, శంకర్, వంగల రాములు, ఈశ్వర్, సానం రవి, శ్రీనివాస్, సాయారెడ్డి, రాజేంద్ర ప్రసాద్, సుమన్ పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.